Hi hello welcome back to my channel. ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ ఐటెం సకినాలు కరకరలాడేలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వీటి తయారీ కొరకి పాత బియ్యం ఉంటాయి కదండి, అవైతే చాలా కరకరలాడేలా వస్తాయండి. వాటిని ఒక ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇవి ఎంత ఎక్కువగా నానితే అంత బాగా వస్తాయి. ఒక ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టుకొని ఇలా బట్టలో పోసుకొని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత పిండిని మరపట్టించి దానిలో కొద్దిగా వాము, అలాగే కొద్దిగా సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేయాలి. అలాగే నువ్వులను కూడా ముందుగానే నేను కడిగి ఆరబెట్టుకున్నానండి. అలా అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. వాటిని కూడా దీనికి యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మంచిగా తడుపుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్పై ఇలా సకినాలని హ్యాండ్తో చుట్టుకోవాలి. ఇలా హ్యాండ్తో చేసుకోలేని వాళ్ళు ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే ఒక చిన్న క్లాత్ తీసుకొని దాన్ని కోన్ ఆకారంలో పెట్టుకొని కూడా చుట్టుకోవచ్చండి. ఇవన్నీ బాగా ఆరిన తర్వాత ఇలా ఒక ప్లేట్ నుంచి ఒక ప్లేట్లోకి ఇలా తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా కొంచెం బాగా ఆరితే ఇలా ఈజీగా వాటిని తీయొచ్చండి. వీటిలో నేను పుట్నాల పిండి కానీ లేదంటే మినప్పిండి కానీ ఏవి యాడ్ చేయలేదు, డైరెక్ట్ రైస్తోనే చేశానండి. ఆయిల్ కంప్లీట్గా వేడెక్కాక వీటిని అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. వీటిని బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవద్దండి. నార్మల్గానే కొంచెం సిమ్ముపై పెట్టుకొని వేయించుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవద్దండి. నార్మల్గా ఏదైనా స్పూన్తో కానీ ఇలా కొట్టి చూసామనుకోండి, సౌండ్లో తేడా వస్తుంది, అప్పుడు అవి బాగా వేగినట్టు. నేను ముందుగానే కొంచెం పిండిని ఇలా తీసి పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే కారం సకినాలు చేయడానికి. వీటిలో కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా వెల్లుల్లి పాయలు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత సేమ్ సకినాలని ఎలా పోసామో తెల్ల సకినాలని అలాగే ఈ రెడ్ కలర్ వాటిని కూడా ఇలాగే చుట్టుకోవాలి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేసాం కదా. వీటిని కూడా సేమ్ వైట్ సకినాలను ఎలా చుట్టుకున్నామో అలాగే చుట్టుకొని కొద్దిగా ఆరిన తర్వాత ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా తెలంగాణ సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్ చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఈ ఎరుపు రంగు సకినాలు కూడా చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.